Welcome to Matrukatv. నేను సుమన్. రాష్ట్ర వ్యాప్తంగా అనేక సామాజిక ఉద్యమాలలో భాగస్వాములవుతూ అట్టడుగు పేద ప్రజలకి నేనున్నానంటూ ధైర్యాన్నిచ్చే ప్రజా ఉద్యమ నాయకులు, అలాగే రాజకీయ కోణంలో నిస్వార్థంగా పేరు తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులలో డిఫరెంట్ నాయకుడిగా, ఎటువంటి అవినీతి మచ్చలేనటువంటి నాయకుడు, అలాగే పేదల పెన్నిదిగా పేరొందినటువంటి నాయకుడు బండా ప్రకాష్ గారు, శాసనమండలి వైస్ చైర్మన్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. సో తన ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరీ ముఖ్యంగా సార్ వాళ్ళు ప్రత్యక్షంగా ఉద్యమాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆజామ్ జాహి మిల్లుని ఇక్కడ స్థాపింపజేసి సుమారుగా 10,000 మందికి ఉపాధి కల్పించడంలో క్రియాశీలక పాత్ర సార్ వాళ్ళది ఉంది. అటువంటి ఆజామ్ జాహి మిల్లు 1930లో ఏర్పడినప్పుడు 1990వ సంవత్సరంలో ఆధునీకరణ, పారిశ్రామిక ఆధునీకరణ పేరుతో దానిని మూసివేసిన విషయం కూడా తెలుసు. అయితే ప్రస్తుతానికి అందులో పనిచేస్తున్నటువంటి కొంతమందికి 200 గజాల భూమిని ఇచ్చారు. అది కూడా వివాదంలో ఉంది. ఇప్పుడు తాజాగా అక్కడ ఒక బడా పారిశ్రామికవేత్త దానిని తీసేసి అక్కడ ఆ పారిశ్రామికవేత్తకి సంబంధించినటువంటి నిర్మాణం కొనసాగించే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. దీనిపైన సార్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఆజామ్ జాహి మిల్లుకి మీకున్నటువంటి అనుబంధము, అక్కడ ఉన్నటువంటి భూముల యొక్క పరిస్థితి ఏంటి?
నమస్కారం. నాకు అజంజాహి మిల్లుతోటి విద్యార్థి జీవితం నుంచి అనుబంధం ఉంది.
సార్
కార్మికుల పక్షపాతిగా వారి మధ్య కలిసి పనిచేసినాను. విద్యార్థి సీకేఎం కాలేజీలో ఉన్నప్పుడు కూడా నేను కొంత పూర్తి స్థాయి వామపక్ష రాజకీయాల్లో పనిచేసినాం కాబట్టి మిల్లు కార్మికులతో అనేక సంబంధాలు, కుటుంబ సంబంధాలాగానే ఉండేది మాకు. దాని తర్వాత మళ్ళీ 1990 ఆ ప్రాంతంలో మిల్లులో ఐఎన్టీయూసీ నేను ఎన్నికైనప్పుడు పురుషోత్తమరావు గారు అప్పుడు యూనియన్ అధ్యక్షుడిగా ఉండి మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికైనాడు. సరే, కొన్ని సందర్భాల్లో అప్పుడే మోడర్నైజేషన్, గ్లోబలైజేషన్, లోకల్ అటువంటి లిబరలైజేషన్ కాన్సెప్ట్లో నడుస్తున్నప్పుడు దాన్ని కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి సాధ్యమైనంత ప్రయత్నాలు చేసినాం. వారి తదనంతరం కూడా నేను ఐఎన్టీయూసీ దానికి కార్మికుల కోరిక మీద యూనియన్కు అధ్యక్షుడిగా కూడా పనిచేసినాను. బిఎఫ్ఐఆర్ ముందట కూడా దాని ఆర్గ్యుమెంట్ 95-96లో బిఎఫ్ఐఆర్కు ఢిల్లీలో కూడా దాని ఆర్గ్యుమెంట్ చెప్పడానికి కూడా వెళ్ళడం జరిగింది. సరే, చివరి వరకు కార్మికుల ప్రయోజనాలు కాపాడడానికి కష్టపడ్డాం.
దాదాపు 134 మంది కార్మికులకు 200 యార్డ్స్ చొప్పున స్థలాన్ని ఇప్పించిన నేను. దాన్ని బయట వాళ్ళకు అమ్మనీయకుండా అడ్డం పడి గతంలో ఒక టెండర్ పెట్టి 60 ఎకరాల పైన అమ్ముకుంటే, అట్లా కాకుండా దాన్ని కుడాకే 30 కోట్ల రూపాయలకు పట్టణాభివృద్ధి సంస్థకు ఇప్పించినాం. ఎందుకంటే ఏం అభివృద్ధి అయినా పట్టణాభివృద్ధి సంస్థ చేస్తే నగరానికే చెందుతుంది ఆ అభివృద్ధి అనే కాన్సెప్ట్ కొద్దీ వారికి సాయం చేయడం జరిగింది. సరే, ఇప్పుడున్న వివాదం చెలరేగిన ప్రాంతం మా ఆజామ్ జాహి మిల్ వర్కర్స్ యూనియన్ కార్యాలయం. అది ఇప్పుడు కాదు, 1940s నుంచి ఆ కార్యాలయం అక్కడ ఉంది. అనేక మంది పెద్దలు, త్యాగరాజు గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మా బండి నారాయణ గారు కావచ్చు, ఎం వీరస్వామి గారు కావచ్చు, అనేక మంది పెద్దలు, నాగభూషణ్ గారు కావచ్చు, ఆ యూనియన్కు ప్రాతినిధ్యం వహించారు. ఐఎన్టీయూసీ యూనియన్కు. ఆ ఐఎన్టీయూసీ యూనియన్కు సంబంధించిన కార్యాలయం అది. అందులో మేము నిరంతరం పనిచేసినాం. ఆ కార్యాలయం ఉన్నది. దాన్ని నేను ఎంపీ అయిన తర్వాత కూడా సరే, మిల్లు పోయింది కాబట్టి వర్కర్స్ చెల్లా చెదరైన్లు, వాళ్ళనైనా ఒక తాటి మీద తీసుకొచ్చి అక్కడ ఏదైనా కొంత కార్యకలాపాలు చేయాలన్న సంకల్పం కొద్దీ మరి అక్కడ ఒక హాల్ కట్టిద్దామని ఒక 20 లక్షల రూపాయలు ఎంపీ నిధులు కూడా ఇచ్చిన మొదటి విడత. బ్యాక్ సైడ్ నుంచి హాల్ నిర్మాణం చేస్తూ వచ్చి ముందుకు వచ్చినాక దాన్ని పెద్ద ఎత్తున వాళ్ళకు కింద ఆఫీస్ రూము, పైన ఒక ఫంక్షన్ హాలు, ఏ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ ఏమైనా చేయడానికి వాళ్ళకు కొంత ఆర్థిక వనరులు సమకూర్చడానికి కార్మికులతోటే ఒక ట్రస్ట్ వేద్దామన్న సంకల్పం కొద్దిగా స్టార్ట్ చేసినాం. కాకపోతే అప్పుడు ఏంటంటే బదిలీ వర్కర్స్ మా కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో, మాకు స్థలాలు ఇవ్వాలని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చినా ఎవరు చేస్తలేరు. మా సమస్య తేలేదాకా దీన్ని కట్టవద్దు అని చెప్పి అక్కడ గోడ మీద కూడా రాసి ఉన్నది, ఇప్పుడు కూడా రాసి ఉన్నది. అది సుప్రీంకోర్టు ఇది ఉంది కాబట్టి దీన్ని కట్టొద్దని దాన్ని మొత్తం అడ్డుకున్నారు. దానికి వారు అడ్వకేట్ కూడా చిక్కుడు ప్రభాకర్ గారు కూడా ఫోన్ చేసినా కూడా అదే పద్ధతి అంటే నేను చెప్పినాను, దీని కార్మిక వర్గానికి వ్యతిరేకం కాదు, ఇది కార్మికుల ప్రయోజనాల కోసమే కట్టేది, దీన్ని అడ్డుకోకండి అని చెప్పినా కూడా వినలేదు వాళ్ళు. దాంతో 2-3 ఇయర్స్ వెయిట్ చేసిన తర్వాత దాన్ని వర్క్ని నేను అప్పటికే ఎంపీ దానికి రాజీనామా చేసే ప్రయత్నంలో ఇక దాన్ని విరమించుకోవడం కూడా జరిగిందనే విషయం తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ ఆ స్థలం వర్కర్స్ యూనియన్ ఆఫీస్ స్థలం, దానికి రికార్డ్స్ ఉన్నాయి, దానికి ఇంటి నెంబర్ ఉన్నది, దానికి కరెంటు కనెక్షన్ ఉండే. మా దగ్గర ఆఫీస్లో గతంలో మా త్యాగరాజు గారి దగ్గర ఎప్పుడో పనిచేసినప్పుడు వాళ్ళకు జీతం ఇవ్వలేదని ఒక ఆయన కోర్టుకు పోయాడు. కోర్టుకు పోతే మా ఆఫీసును మొత్తం జప్తు చేసింది కోర్టు. జప్తు చేసి మిల్ కాలనీ పోలీస్ స్టేషన్లో పెడితే మళ్ళీ డబ్బులు కట్టి తెచ్చుకున్నాం. ఆ రికార్డు కూడా ఉంది.
కాబట్టి ఎవరు రికార్డులని కాదని లేని సత్యం అది. ఇలా కాగితాలు ఎవడైనా పుట్టించుకోవచ్చు. పొద్దున్న లేస్తే బోగస్ కాగితాలు తయారు చేసుకునే వాళ్ళు చాలామంది తయారయ్యారు. వాస్తవంగా మా పక్కకున్న స్థలం ఓపెన్ దారి ఉంటుంది. ఆ దారి పక్కకే భగత్ సింగ్ నగర్ ఏర్పడ్డది. అది అందరికీ తెలిసిన విషయం. భగత్ సింగ్ నగర్కి వచ్చేటోళ్ళు కూడా మా ఆఫీస్ కాడ కూర్చుంటారు రోజు పొద్దున సాయంత్రం. ఆఫీస్ కాడ కాశీబుగ్గ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి, లక్ష్మీనగర్ కాశీబుగ్గలో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు అది యూనియన్ ఆఫీస్ అని. గోవిందరాజుల గుట్ట అన్ని ప్రాంతాలు ఉన్న వాళ్ళకి తెలుసు. సరే, ఎవరు చేసినా తప్పది, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను ఆల్రెడీ జిల్లా అధికారులకు చెప్పినాను, జిల్లా కమిషనర్ గారికి కూడా చెప్పినాను. ఆల్రెడీ నేను లెటర్ పంపించినాను మున్సిపాలిటీకి, దాని నెంబరు డీటెయిల్స్ అన్ని ఇవ్వమని. తప్పనిసరిగా దాన్ని కాపాడమని కూడా నేను కలెక్టర్ గారిని మిగతా వాళ్ళని కోరుతాను. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కార్మికుల యొక్క ఆస్తి, కార్మికులకే చెందాలి.
ఏది ఏమైనా కూడా కార్మికులకి అండగా ఉండి అది కార్మికుల యొక్క స్థలము, దానిని కోర్టు ద్వారా న్యాయబద్ధంగానైనా కూడా దాన్ని సంపాదించుకుంటాము. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్మికులకు అందే విధంగా నేను కృషి చేస్తానంటున్నారు. సార్, దీనిపైన మీరు ఇండివిజువల్గానా మన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైనా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
నేను ఆజామ్ జాహి మిల్లు ఉద్యమాల్లో ఒక వ్యక్తిగా పాల్గొన్నవాడిని, ఒక కార్యకర్తగా పనిచేసిన వాడిని, ఒక వరంగల్ బిడ్డగా అందులో నిరంతరం భాగస్వామినైన వాడిని. ఈ ప్రాంతం మీద పుట్టిన బిడ్డగా నాకు సర్వ హక్కులు ఉన్నాయి. దానికి పార్టీ కావాల్సిన అక్కర్లేదు. ఖచ్చితంగా పార్టీ పరంగా కూడా దాన్ని తప్పనిసరిగా పార్టీ శ్రేణులన్నింటినీ కూడా దానికి అనుకూలంగా కదిలిస్తాం. ఎవరైనా గతంలో ఉన్నోడైనా ఇప్పుడున్నోళ్ళైనా ఎవరైనా అధికారాన్ని దుర్వినియోగం చేసి దాన్ని పరాయికి చెందేటట్టు చేసే ప్రయత్నాలు ఏది చేసినా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా వరంగల్లో ఉన్న రాజకీయ నాయకులందరూ గ్రహించాల్సింది ఏంటంటే అది Warangal Azamjahi mill workers union కార్యాలయ స్థలం, అది మాత్రం పక్కా. దానికి ఎవరికైనా తెలియకపోతే తెలియజెప్తాం. అవసరమైతే నేను బహిరంగంగా మీటింగ్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నా. అన్ని పార్టీలు కలిసి వచ్చి దాన్ని సమన్వయం చేస్తా అంటే ఉన్నా. ఇంకెవరైనా కలిసి వచ్చి దానికి ఇప్పుడు అప్పుడు ఎంపీ ల్యాడ్స్ ఇచ్చినాం, ఇప్పుడు నా ఎమ్మెల్సీ ఫండ్స్ ఏమైనా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే ఇమీడియట్గా మళ్ళీ ఒక 20-25 లక్షలు ఇచ్చి మళ్ళీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టించే ప్రయత్నం కూడా చేస్తే, అవసరమైతే నా నిధుల నుంచి కోటి రూపాయల దాకా కూడా ఇస్తాను. ఖచ్చితంగా భవనాన్ని కాపాడే బాధ్యత మాత్రం తప్పకుండా తీసుకుంటాను.
సో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది కార్మికులకు చెందిన స్థలము. ఆ కార్మికులకు చెందిన స్థలాన్ని ఎవరు చట్ట వ్యతిరేకంగా తీసుకున్నా కూడా ఊరుకునేది లేదని, నేను అండగా ఉండి అవసరం అనుకుంటే ప్రత్యక్షంగా ఉండి కోర్టుకు వెళ్ళైనా కూడా న్యాయబద్ధంగా అది కార్మికులకు అందే విధంగా ప్రయత్నం చేస్తామంటున్నారు. అవసరం అనుకుంటే వారి యొక్క పార్టీని కూడా పార్టీ పరంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆ స్థలాన్ని కార్మికులకు అందించుటకు ప్రయత్నం చేస్తామంటున్నారు. కెమెరామెన్ అజయ్తో సుమన్, మాతృక టీవీ.